మీలో ఎంతమంది దేవుళ్ళను దేవతలను నమ్ముతారో తెలియదు, కానీ నేనైతే ఈ ప్రపంచాన్ని శాసించే, మన కంటికి కనిపించే డబ్బు శక్తి అయినటువంటి ధనదేవతను, ధనలక్ష్మి అమ్మవారిని నమ్ముతాను. కానీ ఈ ధనదేవతను మన దగ్గరకు రాకుండా చేసే రెండు శక్తి పిశాచాలు మనలోనే ఉన్నాయని మీకు తెలుసా? అవి సిగ్గు మరియు మొహమాటం. ఇవి మన ప్రతిభను బయటకు రానివ్వవు, ఏ పని మొదలు పెట్టనివ్వవు, ఎవరేమనుకుంటారో ఎగతాళి చేస్తారేమో అని భయపెట్టి నిలిపేస్తాయి. ఈరోజే ఈ పిశాచాలను తరిమేయండి, ధైర్యంగా మీ పని మొదలు పెట్టండి. మీ సిగ్గు మొహమాటం పోయిన క్షణం నుంచే ధనదేవత మీ జీవితంలోకి అడుగు పెడుతుంది. ఈ శక్తి పిశాచాల నుండి ఎలా బయటపడి మనము డబ్బు సంపాదించాలో, ఆర్థిక అభివృద్ధి సాధించి నిరంతరం మన వద్దకు డబ్బు వచ్చేలా చేసుకోవాలో క్రింద ఇచ్చిన లింక్ క్లిక్ చేసి పూర్తి వీడియో చూడండి.